Hi friends, welcome to Jeethu Moksha vlogs. ఇప్పుడు ఈ వీడియోలో బొప్పాయి పండు ఎలా కట్ చేయాలో తెలుసుకుందాం. ఇది బొప్పాయి పండు, మీ అందరికి తెలిసే ఉంటుంది ఎలా కట్ చేయాలో. బొప్పాయి పండు వలన కలిగే లాభాలను ఒకసారి గుర్తు చేస్తామని ఈ వీడియో చేస్తున్నాము. బొప్పాయి పండులో ఎక్కువగా విటమిన్ సి, ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. ఇవి ఆరోగ్యానికి మంచివి. ఈ బొప్పాయిలో ఎక్కువ నీటి శాతం ఉంది. ఈ బొప్పాయి పండు తినడం వలన శరీరంలో ఉన్నటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది. మధుమేహం ఉన్నవాళ్ళు ఈ బొప్పాయి పండు తినడం వలన ఇది తీపిగా ఉంటుంది కదా, చక్కెర స్థాయి పెరుగుతుంది, రక్తంలో చక్కెర స్థాయి పెరుగుతుందని అవాయిడ్ చేస్తారు కదా. కానీ ఈ పండు వలన అటువంటి ప్రభావం ఏమీ ఉండదు. ఈ బొప్పాయి కానీ జామ పండు కానీ తినడం వలన మధుమేహం ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇంకా ఆహారం త్వరగా జీర్ణం కావడానికి కూడా ఈ పండు ఉపయోగపడుతుంది. ఇది చర్మ సౌందర్యాన్ని కూడా పెంచుతుంది. ముడతలు వంటి సమస్యలను త్వరగా రానివ్వకుండా చేయడానికి ఇది ఎంతగానో దోహదపడుతుంది. రక్తంలో ప్లేట్లెట్ల సంఖ్యను పెంచుతుంది. గర్భిణీ స్త్రీలు ఈ బొప్పాయి పండును తినకూడదు. మలబద్ధక సమస్య కూడా తగ్గుతుంది. ఇవన్నీ ఈ బొప్పాయి పండు వల్ల లాభాలు. ఇదిగోండి, ఇప్పుడు బొప్పాయి పండు కట్ చేస్తున్నాను కదా. ఈ బొప్పాయి పండులో అయితే విత్తనాలు లేవు, బ్లాక్ కలర్లో ఉంటాయి విత్తనాలు. ఈ పండులో మటుకు లేవు. ఇదిగోండి, ఈ బొప్పాయి పండుని మా వారు కట్ చేశారు ఇప్పటికి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends. Bye.